Hello friends, welcome back to Deepthi Job Update channel. So ఈ రోజు అయితేనంటే ఒక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఆంధ్రప్రదేశ్లో భారీగా జాబ్ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. 10,000+ జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. ఈ మెగా జాబ్ ఫెయిర్ అనేది ఎక్కడ కండక్ట్ చేస్తున్నారంటే గీతం యూనివర్సిటీలో అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ నాస్కామ్ వాళ్ళ ఆధ్వర్యంలో అయితే కండక్ట్ చేస్తున్నారని చెప్తున్నారు క్లియర్గా. గీతం యూనివర్సిటీ విశాఖపట్నంలో అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ 2024-25 గ్రాడ్యుయేట్స్ టెక్ కానీ non tech, ITI, polytechnic, diploma ప్రోగ్రామ్స్లో చాలా వీటిలో వేకెన్సీస్ చాలా కంపెనీస్ అయితే ఈ జాబ్ మేళాకైతే అటెండ్ అవుతున్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఆంధ్రప్రదేశ్లో గ్రాడ్యుయేట్స్ ఎవరైతే 24-25 పాస్ అవుట్స్ ఉన్నారో ఖచ్చితంగా ఇమీడియట్గా వెళ్ళండి. సో ఎనీ స్ట్రీమ్ వాళ్ళు వెళ్ళచ్చు, సైన్స్ స్ట్రీమ్ అనే కాదు, టెక్నాలజీ స్ట్రీమ్ అనే కాదు, ITI, polytechnic, diploma, degree students ఎవరైనా ఈ మెగా ఫేర్కి అయితే అటెండ్ అవ్వచ్చు. ఏ రోజు ఉంటుందంటే March 5th and 6th 2025 రోజు మనకి ఈ మెగా ఇంటర్వ్యూ అయితే ఉంటుందని చెప్తున్నారు. 8 AM onwards అనేది చెప్తున్నారు క్లియర్గా. గీతం యూనివర్సిటీ, డీమ్డ్ యూనివర్సిటీ, రిషికొండ, విశాఖపట్నం అని క్లియర్గా ఇస్తున్నారు. మీ registration here by 3rd March 2025 లోపల రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్తున్నారు. ఇక్కడ 5th and 6th రోజు అయితే మీకు వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. డైరెక్ట్గా వాకిన్కి వచ్చేయచ్చు. మీరు వాకిన్కి వచ్చేటప్పుడు మీ రెజ్యూమ్ అండ్ మీ certificate xerox copies, bunch of resume తెచ్చుకోండి. చాలా మెగా జాబ్ కాబట్టి చాలా కంపెనీస్ అటెండ్ అవుతుంటాయి కాబట్టి రెజ్యూమ్స్ చాలా తెచ్చుకోవడం మీకు యూజ్ అయితే వస్తే అవుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమ్మీడియట్గా చూసుకొని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో ఈ 10,000+ జాబ్ ఆపర్చునిటీస్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇదే ఇన్ఫర్మేషన్ మనకి అన్ని పేపర్స్లో అయితే వచ్చాయి. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఇది ఈనాడు న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. ఏపీలో అతిపెద్ద career fair, 49 top companies, 10,000+ ఉద్యోగాలను అయితే క్లియర్గా ఇస్తున్నారు. ఇవన్నీ విశాఖపట్నంలో గీతం యూనివర్సిటీ వేదికగా అయితే ఈ ఫెయిర్ జరుగుతుంది. ఇమ్మీడియట్గా ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్ అటెండ్ అవ్వండి. నేను రిజిస్ట్రేషన్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ అయితే చేస్తాను. ఏమీ లేదు, సింపుల్గానే ఉంది రిజిస్ట్రేషన్ లింక్. దీంట్లో IT వాళ్ళు, నాన్ IT వాళ్ళు ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. దీనికి మార్చ్ 5 నుంచి 6 తేదీల్లో జరుగుతుందని క్లియర్గా చెప్తున్నారు. National Association Software and Service Company వాళ్ళ ఆధ్వర్యంలో ఈ మేళా అయితే జరుగుతుంది. కంపల్సరీ 2024-25 పాస్ అవుట్స్ అయితే అటెండ్ అవ్వండి. ఇక్కడ మార్చి 3 లోపల మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్తున్నారు. ఈ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ లింక్. మనకి ఇలా లింక్ ఓపెన్ చేసినామంటే మనకి ఇక్కడైతే కనపడుతుంది కదా, APSCHE APSSDC prime career fair అని అయితే ఉంది. గీతం వైజాగ్లో కండక్ట్ చేస్తున్నారు. మనకి event date, so meet connect with అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ గైడ్ లైన్స్ అయితే ఇస్తున్నారు. Complete all mandatory fields in the registration form, provide accurate up to date information అయితే ఇస్తున్నారు. ఏమీ లేదు, మన ఈమెయిల్ ఐడి అయితే ప్రొవైడ్ చేయాలి, name of the student, mobile number, date of birth, city, district, gender and next click చేయండి. అది మనకి మీ బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి అసలు ఎంతమంది వస్తున్నారు వాళ్ళకి కూడా తెలియదు కదా అన్నట్టు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తున్నారు. మార్చి 3 లోపల, ఈరోజు నైట్ లోపల చేసేయండి మీరు రిజిస్ట్రేషన్. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ మెగా జాబ్ ఫేర్కి అయితే అటెండ్ అవ్వండి. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్తో నెక్స్ట్ వీడియోలో అయితే కలిసేద్దాము.